పశ్చిమ నియోజకవర్గంలోని ప్రతి డివిజన్ను క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని వరంగల్ పశ్చిమ MLA NAINI రాజేందర్ రెడ్డి అన్నారు. గురువారం మేయర్ గుండు సుధారాణి, స్థానిక కార్పొరేటర్ మామిండ్ల రాజు ఉన్నతాధికారులతో కలిసి 31వ డివిజన్ న్యూ శాయంపేటలో ఎమ్మెల్యే పర్యటించారు. డివిజన్ పర్యటనలో భాగంగా న్యూ శాయంపేటకు చెందిన B Yadagiri, G Sammaiah, CH Prakasam, S సాంబయ్యలకు CM సహాయ నిధి చెక్కులను నేరుగా లబ్ధిదారులకు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, అధికారం రాకముందు నియోజకవర్గంలో ప్రతి డివిజన్లలో పాదయాత్ర చేసినప్పుడు నా దృష్టికి వచ్చిన ప్రతి ఇబ్బందులను, కష్టాలను పరిష్కరించే దిశగా ఈ పర్యటన ఉంటుందని తెలిపారు. గత ప్రభుత్వ పాలకుల వల్ల వెనుకబడిన న్యూషాయంపేటను అభివృద్ధి చేయటం కోసం 2 కోట్ల నిధులను కేటాయించానని గుర్తు చేశారు. రోడ్డు వెడల్పు కార్యక్రమంలో స్థానిక ప్రజలు ప్రభుత్వానికి సహకరించాలని కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్ తోట వెంకన్న, నేతలు బట్టి శ్రీను, శివశంకర్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి డివిజన్లలో రోజు ఒక డివిజను పూర్తి స్థాయిలో తిరిగి గతంలో అధికారం రాకముందుకు పాదయాత్రలో ఏవేవైతే ఇబ్బందులు కష్టాలు చూసినవి ఉన్నాయో వాటి సమస్యలు అన్ని పరిష్కారం చేయడానికి నేను, మేయర్ గారు, మా ఫ్లోర్ లీడర్ తోట వెంకన్న గారు,
అమ్మ కొంచెం మెల్లగా సైడ్ అట్లా పెట్టు రైట్.
సుధారాణి గారు మరియు కార్పొరేటర్ రాజు, మాజీ కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు సురేందర్ అందరూ కూడా కలిసి మొదట ఇవాళ 31వ డివిజన్ శాయంపేటలో పర్యటిస్తున్నాం. మరి శాయంపేటలో నిజంగా కూడా చాలా వెనుకపడిపోయిన ఈ రోడ్లలో వాటన్నిటిని కూడా ఇమీడియట్ ప్రారంభించి త్వరలో కంప్లీట్ చేసే విధంగా అలాట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి మేము గతంలో చూసిన అనుభవంతో వాటిని కంప్లీట్ చేయడానికి ఏవేవైతే మన వాటి ఎస్టిమేషన్స్ కానివ్వండి, శాయంపేటలో ఉన్న శ్మశాన వాటికి కూడా ఎస్టిమేషన్స్ కానీ ఇవన్నిటిని కూడా ప్రతిరోజు డివిజన్లో తిరుగుతూ వాటిని మంచి చెడు చూస్తున్నాం. అందులో భాగంగానే 31వ డివిజన్కి రావడం జరిగింది. ప్రతిరోజు ఎవరు కూడా అక్కడి వరకు రానవసరం లేకుండా ఆఫీస్కు మేమే ప్రజల దగ్గరికి వెళ్ళి వారికి ఉన్న సమస్యల మీద, కొత్త సమస్యలు ఏమైనా ఉన్నా కూడా వాటి మీద తక్షణం స్పందించుకుంటూ వాళ్ళ సమస్యలు పరిష్కారం అక్కడికక్కడే చేయడానికి మేము బయలుదేరటం జరిగింది. చూడండి, రోడ్డు వెడల్పు అనేది అది ఊరుకు, మొత్తం ఊరుకు సంబంధించింది. దానిని ఇప్పుడు గతంలో పోయి ఉన్నారు, నష్టపోయి ఉన్నారు అని అంటే దాని గురించి ఆలోచన చేసి తప్పకుండా నిర్ణయం తీసుకుంటాం. కానీ మోరీల మీదకి వచ్చి మెట్లు కట్టి రోడ్డు తక్కువ అయినప్పుడు గతంలో వెడల్పు చేసినట్టే ఉన్నది, ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి అవి మెట్లు అనేది రోడ్డు దానికి వచ్చే వరకు ఇబ్బంది అవుతుంది. దీన్ని ఇలా సెంట్రల్ లైటింగ్ సిస్టానికి అలాట్ చేద్దాం అనుకుంటున్నాం ఫండ్. కానీ మరి ఎక్కడ చేస్తున్నారు? నెరి రోడ్డు తక్కువ ఉంటే సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ పెడితే బండ్లు రావటానికి పోవటానికి ఇబ్బంది అయితే అది ఊరికే ఇది మంచిది కాదు కదా.
దాన్ని ఇవాళ అది రోడ్డు వెడల్పు చేయటం వలన ఇంకేదో చేయటం వలన మా ఇంటికో లేకపోతే మేయర్ గారి ఇంటికో లేకపోతే కార్పొరేట్కో ఎవరింటికో ఏం రాదు కదా, ఊరి బాగు గురించే కదా. అయినా గతంలో వెడల్పు చేసిండ్రు, సహకరించిండ్రు, సంతోషం. కానీ ఒకటి శాయంపేట వాసులందరూ కూడా సహకరించాలి. రోడ్ల మీద ఏవైతే మెట్లున్నాయో వాటిని దయచేసి ఈ 15వ తారీఖు లోపట, ఇవాళ 12, 3 రోజులలో నిమజ్జనం అయిపోయినాక 20వ తారీఖు పెట్టుకోండి. ఆ మెట్లని తొలగిస్తే సెంట్రల్ లైటింగ్ సిస్టానికి ఇమీడియట్గా టెండర్ కాల్ఫర్ చేస్తాం. విన్నదా? దాంతో ఏమవుతుంది, మీ ఊరు బాగుపడుతుంది, లైటింగ్ వస్తుంది, ఇంకా సిటీలకు రారా, ఇంకా ఊరు ఊరు తిరిగానే వచ్చారు గతంలో, దాని సిటీలకు వచ్చేటట్టు చూసుకోండి. మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం, చేయటానికి సిద్ధంగా ఉన్నాం. శాయంపేట, కాజీపేట మీద ప్రత్యేక దృష్టి పెడుతున్నాం. మీ అందరి సహకారం కూడా కావాలని కోరుతున్నా. 20వ తారీఖు వరకు కూడా మెట్లు కూడా తీయకపోతే దయచేసి కార్పొరేషన్ వాళ్ళకు తప్పకుండా ఆ రోడ్ సైడ్ వచ్చిన మెట్లను తొలగించడానికి 20వ తారీఖు తర్వాత ఆదేశాలు ఇవ్వడం జరుగుతున్నది.